హలో ఫ్రెండ్స్, ఏ జూడ్ ఈయన భయపడ్డాడు భయపడ్డాడు అని అయితే అనుకున్నారు. కానీ వీడియోని డిలీట్ చేసి భయపడ్డట్టుగా నటించి మళ్ళీ దానికి కొంత వీడియోని ఆయన ఏదైతే పెట్టాడో ఆ వీడియోకి కొంచెం యాడ్ చేసి డైరెక్ట్గా అదే వీడియోలో స్ట్రాంగ్ కౌంటర్గా మన naaanveshana అయితే బెదిరించాడు అనమాట. నువ్వు చేస్తావా వీడియో చెయ్యి, నువ్వు చేసిన వన్ అవర్కి నేనైతే వీడియో అయితే మళ్ళీ పెడతా ఉంటా, చూద్దాం. యుద్ధానికి యుద్ధానికి నువ్వు రెడీ అంటే నేనెవరు నాపడానికి, నేను కూడా సై అని చెప్పని అయితే యుద్ధాన్ని అయితే స్టార్ట్ చేసేసాడు ఏజ్యూడ్. అయితే వీడియోలో ఏదైతే naaanveshana అన్నాడు, naaanveshana ఏమన్నాడు, మీ నా మీ నాన్న ఐఏఎస్ ఆఫీసరు అని చెప్పని అన్నాడు కదా, వాళ్ళ నాన్న ఐఏఎస్ ఆఫీసర్, అదిగా అదిగాక థర్టీ టూ ఇయర్స్ ముప్పై రెండు సంవత్సరాల్లో ఏ తప్పైనా చూపించు, ఏ మచ్చైనా చూపించు అని చెప్పని వేశాడు. డైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చాడు naaanveshanaకి. అలాగే నా సైడ్ నుంచి కూడా నేను కూడా అంటే ఏజ్యూడు, నేను కూడా ఎప్పుడైనా సరే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశానా చూపించు, అది కూడా నువ్వేదో గాల్లో లెక్కలేసి గాల్లో మంత్రాలు వేసి గాల్లో మాటలు చెప్పేసి చెప్పడం కాదు, విత్ ప్రూఫ్స్, ప్రూఫ్స్తో రా చూద్దాం, నువ్వు నేను కొట్టుకుందామా కొట్టుకుందావరా అని చెప్పన్న రీతిలో ఏజ్యూడ్ అయితే భయంకరమైన వీడియో అయితే అంటే దాన్ని కంటెంట్ యాడ్ చేసి ఆ వీడియో అయితే రీఅప్లోడ్ చేశాడు. కాకపోతే ఇక్కడ naaanveshana ఏదైతే చెప్పాడో మెయిన్గా చెప్పింది ఏంటి, వాళ్ళ బ్రదర్ గురించి చెప్పాడు. వాళ్ళ బ్రదరు ఏదైతే మానభంగం చేశాడో దాని గురించి చెప్పాడు. దానికి మాత్రం కౌంటర్ ఇవ్వ ఏజ్యూడు. అక్కడ ఏమని మెన్షన్ చేశాడు అంటే, నువ్వు ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయిని చేసావు కదా, మాట్లాడావు కదా, అంటే ఇక్కడ naaanveshana చేశాడో లేదో తెలియదు కానీ ఆ వాయిస్ అయితే బయటకు వచ్చింది. దాన్ని రేపు అంటారు, దాన్ని మానభంగం అంటారు అని చెప్పని ఆడికి ఫుల్ స్టాప్ పెట్టేశాడు. ఆడికి దాన్ని కంటిన్యూ చేయలే. అంటే వాళ్ళ తమ్ముడి గురించి ఇంకా కంప్లీట్గా అయితే చెప్పలేదు. మేబీ చూద్దాం naaanveshana ఏవైతే ప్రూఫ్స్తో వస్తాడో అప్పుడు దానికి ఏజ్యూడు ఎలాంటి కౌంటర్స్ ఇస్తాడు అనేది మనం ఫ్యూచర్లో చూడాలి. అది మ్యాటరు. ఇప్పుడు వీడు మగాడ్రా బుజ్జి అనేది అనిపించింది. ఇప్పుడు చూద్దాం ఎవరు గెలుస్తారు ఏందనేది. ఏజ్యూడ్ అయితే ఇది కావాల్సింది, ఇది కదా కావాల్సింది. దీంట్లో పుష్ప డైలాగ్ ఒకటి వాడాడబ్బా. ఆడ పుష్ప ఎప్పుడైతే భయపడి తల వంచి మళ్ళీ వెళ్ళి మళ్ళీ వచ్చి ఆ ఫైర్ చూపిస్తాడు చూసారా, ఆ రేంజ్లో అయితే ఏజ్యూడ్ అయితే వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు చెప్పండి రా అబ్బాయిలు, ఏజ్యూడ్ నుంచి మనకి కావాల్సింది ఇది, ఈ మొండి పట్టుదల మనకు కావాల్సింది. ఇక ఏజ్యూడ్ రీఅప్లోడ్ చేసిన వీడియో మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.